కరెంటు ఛార్జీలు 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 కరెంటు ఛార్జీలు. చూడు.
అది కూడా అలాగా బాబు కాలు.
ఇప్పుడు ఎంత వాయిస్ ఇలా తగ్గింది. కరెంటు ఛార్జీలు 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 కరెంటు ఛార్జీలు. ప్రజలపై పెంచిన భారాలు తగ్గిస్తామని, ప్రజలపై ఏ భారం వేయమని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీల భారం ప్రజలపై వేశారు. దీనికి నిరసనగా ఈరోజు ఈ భోగి మంటల్లో ఈ కరెంటు బిల్లులు దహనం చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అందుకని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే ఈ కరెంటు బిల్లులు తగ్గించే ఛార్జీ తగ్గించమని కోరుతున్నాం. లేకుంటే మరలా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.